ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, చిన్న సలహా కావాలి. నేను తప్పుగా ప్రవర్తిస్తున్నానో మంచిగా ప్రవర్తిస్తున్నానో తెలియదు కానీ ఒకటి ఫ్రెండ్స్, నేను మందు గురించి మాట్లాడుతున్నాను. కొంతమందికి మనలో రోజు తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి పండగలప్పుడు లేకపోతే అకేషనల్గా, అకేషనల్ డ్రింకర్ అంటారు కదా, అలా తాగుతుంటారు పార్టీల్లోనూ ఎప్పుడన్నా ఫంక్షన్స్లో. నేను అకేషనల్ డ్రింకర్ని. అకేషన్లో కూడా అకేషన్ తక్కువ, అప్పుడప్పుడు తాగుతుంటారు, చాలా రేర్ అనమాట. ఫ్రెండ్స్ కోసమో లేకపోతే ఎవరన్నా సరదాగా కొంచెం లిమిట్గా నాలుగు గోడల మధ్య కానీ, లేదంటే ఎక్కడన్నా పర్మిట్ రూమ్లో కానీ, లేదంటే ఎక్కడన్నా బార్ అండ్ రెస్టారెంట్లో కానీ, లేదంటే ఎక్కడన్నా ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళు ఇస్తారు కదా అక్కడ కానీ. అంతేగాని పబ్లిక్గా నేను ఎప్పుడు మందు కొట్టను రోడ్ల మీద. నేను ఎప్పుడన్నా మందు తాగినా కూడా మా భార్యకు కూడా తెలియదు అనమాట తాగినట్టు, అలా ఉంటుంది. సో నేనేమంటున్నానంటే మందు తాగటం ఘోరమో నేరమో అని చెప్పట్లేదు, నీతులు చెప్పట్లేదు. ఈరోజు ఒక సంఘటన జరిగింది నా ఇంటి దగ్గర. మొన్న కూడా ఒకళ్ళు గణేష్ నిమజ్జనం రోజు మొన్న కూడా గోడ మీద మందు పెట్టుకొని ఇద్దరు ముగ్గురు తాగుతున్నారు. అందరూ కూడా లోకల్ వాళ్ళే, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళే, ఫ్రెండ్సే, ఎవరు బయట వాళ్ళు కూడా కాదు. కాకపోతే నా బాధ నేనే ఇప్పుడు నాలుగు గోడల మధ్య లేకపోతే బయటకు వెళ్ళి తాగుతున్నాం మేము, ఎవరికి తెలియని కూడా తెలియట్లే, డీసెంట్గా ఉంటున్నాం. ఏదో మాదొక చిన్న ఇల్లు, అందరికీ పెద్ద పెద్ద మేడలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఈ కాలనీలో. ఇది ఎంప్లాయీస్ కాలనీ. అందరూ ఎంప్లాయీస్ కాలనీ అంటే ఇప్పుడు ఓనర్స్ అనేది ఎవరుంటారు, మేము ఓనర్మే. కాకపోతే నేను అల్లుడిని అవుతాను. మా భార్యకి గిఫ్ట్గా ఇచ్చారు ఇల్లు, BHL employee మా మామయ్య గారు. సో ఇక్కడ అందరు కొడుకులో కూతుళ్ళో అల్లుళ్ళో ఎంప్లాయీ ఓనర్లు ఉంటారు, కొడుకు ఉంటారు ఓనర్లుగా. సో అందరూ ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవాలి. అంతేగాని ఇప్పుడు నా ఇంటి దగ్గర ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇక్కడ ఎవరు మందు తాగొద్దు అని, గోడ మీద పెట్టుకొని. అక్కడ టెనెంట్స్ కూడా వచ్చారు. టెనెంట్స్ రేపొద్దున్న బాధపడరా? ఇప్పుడు మా ఇంటిని పబ్లిక్గా ఓపెన్, మాది సెంటర్లో ఉంటుంది కరెక్ట్గా కాలనీకి, అందరు చూడరా, వచ్చే పోయే వాళ్ళు చూడరా, చిన్నపిల్లలు చూడరా? సొసైటీకి మనం ఏం చెప్తున్నాము అంటే మా ఇల్లు అని కాదు, ఎవరిల్లు అయినా పబ్లిక్ అట్లా తాగొచ్చా? ఎవరింటి దగ్గర అయినా పబ్లిక్గా నిలబడి రోడ్డు మీద గోడ మీద పెగ్గులు పెట్టి తాగొచ్చా చెప్పండి ఒకసారి, చెప్పండి మీరు ఒకసారి, తాగొచ్చా? సో నేను ఎవరిని ఏంటంటే బెదిరించట్లేదు, ఏం చేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాము అన్నలారా, ఫ్రెండ్స్ మీకు కూడా దయచేసి మా ఇంటి దగ్గర గోడల మీద, గోడల దగ్గరికి వచ్చి ఇక్కడ మందు బాటిళ్ళు లేకపోతే మందు గ్లాసులు పెట్టుకొని మీరు మందు తాగటం నాకు రిక్వెస్ట్, తాగొద్దని చెప్తున్నాను. తాగటం మాకు ఇష్టం లేదు. మా ఇల్లు ఏదో చిన్న ఇల్లు, మీరు అందరూ తాగేవాళ్లే కదా, రోజుకొక ఇంట్లో పెట్టుకోండి.
టెర్రస్ పైకి వెళ్ళండి. మీకు మేడలు ఉన్నాయి కదా, మీకు కూడా ఇల్లు ఉన్నాయి కదా, సేమ్ కాలనీ కదా. అందరూ రోజుకు ఒకళ్ళ ఇంట్లో పెట్టుకొని పార్టీ చేసుకోండి. ఎందుకు మా ఇంటి దగ్గర ఎందుకు? మా ఇంటి దగ్గర ఏమైనా బెల్ట్ షాప్ ఉందా? బార్ షాప్ పర్మిషన్ ఉందా? వైన్ షాప్ ఉందా? లేదు కదా. సో మీ అందరికీ రిక్వెస్ట్ అండి, కాలనీలో వాళ్ళందరికీ, మేము ఎవరికి ఏమి శత్రువులం కాదు, మాకెవరు శత్రువులు కాదు. మీరు అర్థం చేసుకోండి దయచేసి, ప్లీజ్. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.